రాజకీయంగా చాలా ఇంపార్టెన్స్ ఉన్న జిల్లా ఇది. పెద్ద పెద్ద మూమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంత్రి చేయడానికి కూడా ఎవరు లేరంటే నేనైతే సంతోషిస్తా పర్సనల్గా బీజేపీ కార్యకర్తగా. కానీ ప్రజలు మాత్రం దీన్ని హర్షించరు. ఇది జిల్లాకి మంచి పని కాదు, మంచి పరిణామం కాదు. మేజర్ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అనేక ఫండింగ్ వస్తూ ఉంది. ఇప్పుడు ఇలా పసుపు బోర్డే కాదు, ఇన్ని రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు వీళ్ళు పట్టించుకుంటలేరండి. మాధవ్ నగర్కి అర్సపల్లి పేమెంట్ కూడా పట్టించుకుంటలేరు. నేను నేను మాట్లాడినా ఇలా మినిస్టర్లతో, అది కూడా ఈ పని. మళ్ళీ ఇంతకుముందు మాట్లాడి ఇప్పించింది మీకు తెలుసు, మళ్ళీ మాట్లాడి మళ్ళీ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నా. నాకు మాధవ్ నగర్ ఫ్లైఓవర్ ఎట్టి పరిస్థితిలో ఈ ఇయర్ ఎండింగ్ లోపల దాని మీద రప్ప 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 వెహికల్స్ పోవాలి.
రప్ప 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 అని పదం యూజ్ చేసి నిన్న బీఆర్ఎస్ వాళ్ళు చాలా చోట్ల ఆ ఫ్లెక్సీలు కట్టేస్తారు త్రీ పాయింట్ జీరో.
గదముక్కోడు కాళేశ్వరంలా, లిక్కర్ స్కామ్లా, ఇట్లాంటి ఏమనుకున్నారు బిడ్డే. వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా, ఈ కార్లా, ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుగ్గున్నటోడు విద్యుత్ స్కామ్లా, వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్. జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి. ఇలా ముఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రా వీళ్ళకి తిప్పి కొడితే. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు నెక్స్ట్ టైం. సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదాడ. సిరిసిల్ల కూడా కేటీఆర్ని ఓడగొడతాం. It is easy and this is coming out from somebody who has demolished his sister, sister's political career. I will make sure your political career also comes to an end. Revanth వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular, పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు.
నువ్వు చెయ్యలేదా మీ పార్టీ, నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితం అవుతుంది. తెలంగాణ సమాజం ఏనాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు. ఎవడన్నా కడతారా అండి అట్లా ప్రాజెక్టులు? ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా? అన్న నోటికి అన్నం తింటున్నారా, ఏం తింటున్నారు కల్వకుంట్ల?
సరే, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి రెండు ఇష్యూస్. బండి సంజయ్ గారు ఏమో సిట్ మీద నమ్మకం లేదన్నారు. నిన్న పీసీ చీఫ్ మాట్లాడుతూ మూడు వందల అరవై దాదాపు ఐదు వందల అరవై మూడు ఫోన్లు ట్యాప్ అయినాయి, వాళ్ళ లిస్టు బహిర్గతం చేయాలని సిట్ని అడిగింది. ఎట్లా చూస్తారు
బండి సంజయ్ గారి కంటే ముందు ఈ సిటు రాదు. పార్టీ పెద్దలు ఇద్దరు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, వీళ్ళిద్దరిని నేనే డిమాండ్ చేసిన ట్విట్టర్లో, లీగల్ సెల్ని కోర్టుకు పంపండి, కోర్టు నుంచి డైరెక్షన్ తెచ్చుకోండి, సిబిఐకి అప్పచెప్పుర్రి, పార్టీ లీగల్ సెల్ని యాక్టివేట్ చేయండి. ఫస్ట్ నేనే డిమాండ్ చేసాను, మా వాళ్ళనే డిమాండ్ చేశాను నేను. రేవంత్ ఇయ్యాడు సిబిఐకి. నేను అందుకనే చెప్పిన ఇందాక, పొద్దున కేసు బయటికి తీసుడు, మధ్యాహ్నం బెదిరించుడు, సాయంత్రం సంచులు తీసుకుడు కాదు. ఇట్లా చేస్తే టోటల్ అవుట్ అయిపోతారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ చేతికే వాళ్ళు ఈ కేసు. వీడోడండి ట్యాపింగ్ చేయనీకే, బాలీవుడ్లో కూడా చేసిండు వీడు tapping. Bharatiya Janata Party's legal cell should make sure they get the direction from the court for a C B I enquiry. They should not rest till then. మీ ఎంపీలేదైంది, మీ మంత్రులదైంది అంటుండ్రు. And our state tallest leaders Mister Kishan Reddy and Mister Bandi Sanjay should make sure of this.
Sir? ఇది దివంగత నేత డిఎస్ఆర్ విగ్రహానికి ఒక ప్రత్యేకత ఏంటంటే చెప్తున్నారు. స్పెసిఫికేషన్స్ ఏమి సార్, ప్రత్యేకత ఏముంది విగ్రహానికి సంబంధించి?
ఒకటేమో దేశంలో the best possible sculpture Padma Bhushan Ram Sutar గారి దగ్గర చేయించడం, ఆయన టైమ్లీ డెలివరీ చేయించడం, సుమారు తద్ విత్ ఇన్ త్రీ మంత్స్ దేది అయినా ఈ have very busy schedule. కంప్లీట్గా బ్రాంజ్ ఏంది మనం కాంస్యమా, రెండు టన్నులు బరువు, సుమారు నలభై ఐదు లక్షల విలువ. ఇక మిగిలింది ఏ రకంగా సీనన్న గారిది ఆయన ఫేస్ కానీ అన్నీ ఏ రకంగా ఉన్నాయో ఇక అమిత్ షా గారు ఇనాగ్రేట్ చేసినాకనే మీ అందరు చూస్తారు. He has done a great job.
Local body అంటే
Seenanna గారి అభిమానులు, ఆయన శిష్యులు అందరూ కూడా హర్షిస్తారు అది చూసి.
లోకల్ బాడీ మన మీటింగ్ జరిగింది కదా,
లోకల్ బాడీ
ఎలక్షన్ సంబంధించి మీటింగ్ జరిగింది కదా,
మీటింగా,
local body election
our party meeting,
party
routine process. ఎప్పుడు వస్తాయి లోకల్ బాడీ?
మీకేమైనా ఇన్పుట్స్ వస్తున్నాయి, అందుకే మీటింగ్.
మేము ఎప్పుడు రెడీ ఉంటాం. ఇందూరు బీజేపీ అయితే ఎప్పుడు రెడీ ఉంటుంది ఎలక్షన్లు. జూలైలో పెట్టమని. ఇంకో విషయము, ఈ కార్యాలయము ఏదైతే అమిత్ షా గారు ఓపెన్ చేస్తున్నారో ఇది కేవలం టెంపరీ. జిల్లా పరిషత్ ఆఫీస్ వెనకాల ఉన్న రెండు ఎకరాలు స్థలాన్ని కేటాయించడం కేటాయించమని ఆల్రెడీ వినతులు పోయినాయి. అది నేను మొన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ప్రాసెస్లో పెట్టిండ్రు దాన్ని. రానున్న కాలంలో జిల్లా పరిషత్ ఆఫీస్ కూడా పాతగా అయిపోయింది కాబట్టి కొత్త భవనం ఏదైతే జిల్లా పరిషత్ కడతారో ఇంకో చోట కట్టి అక్కడ ఉన్న జాగాను కూడా పసుపు బోర్డుని ఎక్స్టెండ్ చేయాల్సిందిగా మా that is మా ఉద్దేశం. గవర్నమెంట్ కోఆపరేట్ చేస్తే సంతోషం. యాజ్ ఆఫ్ now అయితే టూ ఏకర్స్కి ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది, ప్రాసెస్లో ఉంది. మంత్రి లేకపోవడం జిల్లాకి దురదృష్టం. అది నేనే ఫాలోఅప్ చేస్తాను. వీలైనంత తొందరగా గవర్నమెంట్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్ సంతోషిస్తాం. స్టేట్ గవర్నమెంట్కి కూడా ఐడియా ఉండాలి. ఈ పసుపు బోర్డు యొక్క నలభై సంవత్సరాల చరిత్ర, ఉద్యమ చరిత్ర అందరికీ అవగాహన ఉండాలి, అన్ని పార్టీలకు ఉండాలి. కాబట్టి త్వరలో అది శాంక్షన్ చేస్తే పర్మనెంట్ బిల్డింగ్ కూడా మేము కట్టుకోవడం మొదలవుతుంది. సిటీ నడిన ఒడ్డున ఉన్నది కాబట్టి చైర్మన్ గారు ఇక టర్మరిక్ బోర్డు సంబంధించి కామర్స్ మినిస్ట్రీకి సంబంధించిన అధికారులందరూ కూడా దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.